మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనందరి కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని పొందుకొని విని ఆ ప్రకారంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని దేవుని నడిపింపును, దేవుని సహాయాన్ని కోరుకొని మనం ముందుకు వెళ్ళినట్లయితే సేవా పరిచర్యలలోనూ, మీ పనులు, మీ కార్యక్రమాల్లోనూ, మీ కార్యాలలోనూ దేవుడు ఈ దినమంతయు ఘన విజయాన్ని, అపవాదికి సిగ్గును, మీకు ఘన విజయాన్ని మన ప్రభువు అనుగ్రహించునుగాక. 50వ కీర్తన 15వ వచనంలో ఇలాగ రాయబడింది: ఆపత్కాలమందు నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, అప్పుడు నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. గమనించండి, ఆపదలు వచ్చినప్పుడు మన ప్రాణమును ఆయాసపరుచుకొనకుండా, లేకపోతే ఆవేదనకు లోనవ్వకుండా, ఇంకా మన మనస్సును ఏమాత్రం పాడు చేసుకొనకుండా, తొందరపాటు నిర్ణయాలలోకి వెళ్లకుండా మన బైబిల్ గ్రంథములో దేవుణ్ణి ప్రేమించిన అనేక మంది భక్తులైనటువంటి వారు ఏం చేశారంటే, వారు దేవుని వైపు తిరిగి తమను తాము తగ్గించుకొని దేవునికి మొర్రపెట్టుకున్నారు. ఆ తర్వాత అవసరమైతే ఉపవాసాలు కూడా ఉండి దేవుని సన్నిధిని వేడుకున్నారు విడిపించమని. ఎస్తేరు గ్రంథంలో మీరు గమనించినట్లయితే ఎస్తేరు యూదా జాతిని సమస్త విధములకు యూదా మనుషులను నాశనము చేయవలెనని తాకీదులు రాజు యొక్క ఉంగరపు ముద్ర ద్వారా రిలీజ్ అయినప్పుడు అవి అన్ని చోట్ల యూదా దేశమందు యూదా ప్రజలు ఉన్న చోట అంటించబడతాయి. మరణ వార్త, పలానా డేట్కి చంపబడతారు, చేసేది ఏమీ లేదు, రోజులు దగ్గర పడుతున్నాయి. అటువంటి టైంలో ఎస్తేరు తన బృందం యూదా జాతి మొత్తము దేవుని సన్నిధిని ఆశ్రయించారు. దేవుడు వారి పట్ల అద్భుతంగా విడుదలను కనపరిచాడు, రక్షణను కనపరిచాడు. దేవుడు ఊరకనే వారిని రక్షించాడా? ఊరకనే దేవుడు వారిని విడిపించారా అంటే కాదు. దాని కొరకు వారు చేసినటువంటి కార్యం బైబిల్ అక్షరాలు రాయబడింది. ఆపదల సమయంలో వారు పారిపోలేదు. భయంకరమైన స్థితి, ఇది మాకే ఎందుకు వచ్చింది అని సనుగు సంశయాలు లేవు. గుండె చెదరిన వారి వలె వారు సోలిపోలేదు, సొక్కిపోలేదు, పడిపోలేదు, నెగటివ్గా వారు మాట్లాడుకోలేదు, కనీసం దిగులు కూడా చెందలేదు. వారు ఏం చేశారు? 3 దినములు ఉపవాసం ఉండి తాము, తమ కుటుంబాలు, తాము తమ యూదా జాతి మొత్తం, స్త్రీలేమి, పురుషులేమి, యవనస్తులేమి, వృద్ధులేమి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని తట్టు తిరిగి ఉపవాసం ఉండి 3 దినాలు ప్రకటించుకొని ఆ రీతిగా ఉండగలిగారు. దేవుడు వారి మొర్ర విన్నాడు, వారికి సహాయము చేయ అద్భుతంగా వారిని విడిపించాడు, రక్షించాడు వారిని. అదే దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను విడిపిస్తాను. ముక్త కంఠముతో నీ సమస్య ఉందా? నీ కుటుంబంతో సహా నీవు ఉపవాస ప్రార్థనలో గడుపు. నీవు మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో ముక్త కంఠముతో అడుగు, ప్రభువా విడిపించు అని. నువ్వు అడుగుతూ ఉన్నప్పుడే చేతులు చేతులు పట్టుకొని ముక్త కంఠముతో ఏకస్వరముతో ఎడ తెగక మీరు మొర్రపెడుతూ ఉండగానే అపవాది కట్టిన ప్రతి సంకెళ్ళు, అపవాది వేసిన ప్రతి విధమైనటువంటి ఆటంకాలు, అంతేకాదు వాడు మనల్ని ఎక్కడెక్కడ బంధించాడో అక్కడెల్లా గొప్ప శబ్దముతో ఆ కట్లన్నీ తెంపబడబోతున్నాయి నజరేయుడగు యేసు నామములో. ఆమేన్. ఆ తర్వాత ఆ చప్పుడు, ఆ శబ్దాన్ని మీరు వినగలుగుతారు. అపవాది యొక్క శక్తుల నుండి విడుదలను మీరు పొందగలుగుతారు, స్వతంత్రులు అవుతారు. దేవుణ్ణి ఆరాధించడానికి పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి రాగలుగుతారు. హల్లెలూయా. దేవుడు మనలందరినీ నమ్ముతున్నాడు ఈరోజు. ఆయన ఏం నమ్ముతున్నాడు అనంటే, ప్రజలు వారికి ఆపదలు వచ్చినప్పుడు నా యొద్దకు వస్తారు, నా సన్నిధిని వేడుకుంటారు, నేను వారిని విడిపిస్తాను, తర్వాత వాళ్ళు నన్ను మహిమపరుస్తారు. ఎలా మహిమపరుస్తారు? సాక్ష్యముల ద్వారా. సమాజములో, సంఘములో ఈరోజు సిగ్గుపడుతున్నాం. మన పట్ల జరిగిన మేలును సంఘం ఎదుట చెప్పాలన్నా, దైవజనుల ఎదుట చెప్పాలన్నా, లేకపోతే అన్యజనుల ఎదుట చెప్పాలన్నా ఈరోజు అనేకులు సిగ్గుపడుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. కానీ దేవుని యొక్క సాక్ష్యమును నీ పట్ల ఏ ఏ కార్యములైతే జరిగిస్తూ వచ్చాడో ఈ సంవత్సరంలో, ఈ నవంబర్ వరకు వాటన్నిటినీ కథ రూపములో, కథ అంటే కట్టుకథ కాదు, దేవుడు చేసిన సజీవమైనటువంటి కార్యాలను, ఇవి నిజమైన సంఘటనలు వన్ బై వన్ అన్యజనులకు వివరించినప్పుడు అది వారిలో క్రియ చేస్తుంది. ఎందుకు అంటే వారు వారికి ఆపదలు కలిగినప్పుడు దేవుని తట్టు తిరగటానికి అది ఎంతో సులభవంతంగా ఉంటుంది. దేవుని తట్టు వారు తిరగగలుగుతారు. దేవుని నుండి అద్భుతమైన ఫలితాలను, మేలులను, కార్యాలను పొందగలుగుతారు. కనుక మన భారతదేశం అంతటా మన క్రైస్తవులందరికీ, ప్రపంచ దేశములందరికీ యేసు నామములో వారున్న ఆపదలలో విడుదల కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచునుగాక. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, శ్రేష్టమైన మీ నామానికి స్తోత్రం. ఎందరూ ఎక్కడెక్కడ నుండి ఏ ఏ పరిస్థితుల్లో ఈ వాగ్దానపు మాటలను, విలువైన మాటలను వినుచున్నారు, అట్టి వారందరికీ నజరేయుడగు యేసు నామములో విడుదల కలుగునుగాక. కట్లు సంకెళ్ళు తెగిపోవునుగాక. ఇప్పుడే ప్రతి విధమైనటువంటి మానసిక పరిస్థితుల నుండి విడిపించబడి, చచ్చిన అనుభవం నుండి లేపబడి, దేవా మీ హస్తముతో మీ నడిపింపుతో వారు నడిపించబడుతూ గొప్ప కార్యాలు మేలులు ఈ సంవత్సరంలో ఈ నెలలో చూచే విధంగా వారి పట్ల మీరు ఈ కార్యాలన్నీ సంసిద్ధపరచండి. ఎవరికి ఏది కావాలో అది వారికి నిశ్చయముగా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నజరేయుడగు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీతో మాట్లాడిన ఈ మాటలను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీరు కామెంట్లో నిజంగా దేవుడు విడిపించుటకు సమర్థుడు, శక్తిగలవాడు అని మీరు కామెంట్ బాక్స్లో ఆమెన్ అని తెలియపరిచినట్లయితే దేవుడు ఆ దిశగా మీకు కార్యములు జరిగించునుగాక. God bless you. Amen.